అయ్యప్ప స్వామియే అయ్యప్ప.
ఓం శ్రీ హరిహరాయ నమః. శ్రోతలకు నమస్కారం. దక్షిణ భారతదేశంలో అత్యంత భక్తితో కొలవబడే దైవం, ప్రతి సంవత్సరం లక్షలాది భక్తులు దర్శించి పుణ్యక్షేత్రం శబరిమల కొలువైన అయ్యప్ప స్వామి. ఆయన దివ్యమైన కథ బ్రహ్మాండ పురాణంలో ఇలా వర్ణించబడింది.
స్వామియే అయ్యప్ప, స్వామి అప్ప అయ్యప్ప, శరణమప్ప అయ్యప్ప, స్వామియే అయ్యప్ప, స్వామి తిందగ తోం తోం.
మొదటి భాగం మహిషి మరియు భస్మాసురుల కథ. మహిషి అనే రాక్షసి మహిషాసురుని సోదరి. పూర్వజన్మలో ఆమె దత్తాత్రేయుని భార్య లీలావతి. తన కర్మల ఫలితంగా ఆమె మహిషాసురుని సోదరిగా జన్మించింది. మహిషాసురుడు తాను ఏ మనిషి చేతిలోనూ మరణించకూడదని వరం పొంది దానిని దుర్వినియోగం చేయడంతో దేవతలందరూ కలిసి దుర్గాదేవిని సృష్టించి అతనిని సంహరించారు. తన సోదరుని మరణానికి దేవతలే కారణమని భావించిన మహిషి బ్రహ్మదేవుని గురించి తపస్సు చేసి స్త్రీ గర్భం నుండి పుట్టని వారితోనే తనకు మరణం ఉండాలని వరం పొందింది. అజేయురాలినని గర్వంతో ఆమె లోకాలన్నింటినీ భయభ్రాంతులకు గురిచేయసాగింది. అదే సమయంలో భస్మాసురుడు శివుడు నుండి తాను తాకిన ఎవరినైనా బూడిద చేసే వరం పొందాడు. గర్వాంధుడైన అతను తన శక్తిని శివుడిపైనే పరీక్షించాలని చూడగా శివుడు మర్రి చెట్టులో దాక్కుని శ్రీవిష్ణువు సహాయం కోరాడు. విష్ణువు మోహిని అనే అందమైన స్త్రీ రూపం దాల్చాడు. భస్మాసురుడు ఆమె అందానికి ముగ్ధుడై అతని మెప్పించాలని ప్రయత్నించాడు. మోహిని అతడితో కలిసి నృత్యం చేస్తూ ఒక నాట్య భంగిమలో తన చేతిని తన తలపైనే ఉంచుకునేలా చేసింది. అలా చేయగానే భస్మాసురుడు బూడిదైపోయాడు. రెండవ భాగం స్వామి అయ్యప్ప జననం. భస్మాసురుని సంహారం తరువాత శివుడు శ్రీవిష్ణువును కలిసి మోహినీ రూపం ద్వారా రాక్షసుడిని ఎలా మోసగించాడో తెలుసుకున్నాడు. కుతూహలంతో శివుడు విష్ణువును మరోసారి మోహినీ రూపాన్ని చూపమని కోరాడు. విష్ణువు మోహినిగా మారగానే శివుడు ఆమె సౌందర్యానికి పరవశించి వారితో ఏకమయ్యాడు. ఈ దివ్య కలయికతో ఒక మగ శిశువు జన్మించాడు. విష్ణు మరియు శివుల యొక్క సంయుక్త శక్తులను కలిగి ఉన్న ఆ బాలుడికి హరిహరుడు అని పేరు పెట్టారు. తరువాత అతనే అయ్యప్పగా ప్రసిద్ధి చెందాడు. మహిషిని ఓడించి లోకానికి శాంతిని చేకూర్చడమే అయ్యప్ప యొక్క దివ్య ఉద్దేశం.
అయ్యప్ప దేవాయ నమః. అభయస్వరూపాయ నమః.
మూడవ భాగం పండల రాజ్యములో అయ్యప్ప. దేవతలు ఆ శిశువును కేరళలోని పంపానది ఒడ్డున వదిలివెళ్లారు. సంతానంలేని పండళదేశపు రాజు రాజశేఖరుడు వేటకు వచ్చి ఆ శిశువు ఏడుపు విని అతడిని కనుగొన్నాడు. ఒక సాధువు ప్రత్యక్షమై ఆ శిశువును రాజభవనానికి తీసుకువెళ్లి సొంత కుమారుడిగా పెంచమని రాజుకు సలహా ఇచ్చాడు. రాజు సాధువు చెప్పినట్లే చేసి ఆ బిడ్డకు మణికంఠుడు అని పేరు పెట్టాడు. మణికంఠుడిని దత్తత తీసుకున్న కొద్దికాలానికే రాజభార్య ఒక కుమారుడికి జన్మనిచ్చింది. అతడికి రాజరాజన్ అని పేరు పెట్టారు. ఇద్దరు బాలురు యువరాజులుగా పెరిగారు. కాని మణికంఠుడు తన అసాధారణమైన యుద్ధ నైపుణ్యాలు, శాస్త్ర పరిజ్ఞానం మరియు దైవజ్ఞానం కారణంగా ప్రత్యేకంగా నిలిచాడు. మణికంఠుడు సాధారణ బాలుడు కాదని అతని గురువు కూడా గ్రహించాడు. మణికంఠుడు తన గురువుకు గురుదక్షిణ సమర్పించే సమయం వచ్చినప్పుడు గురువు తన అంధ మరియు మూగ కుమారుడికి చూపు మరియు మాటను ప్రసాదించమని కోరాడు. మణికంఠుడు ఆ బాలుడి తలను తాకగానే ఆ పిల్లవాడికి దృష్టి మరియు మాట తిరిగివచ్చాయి. ఈ అద్భుతం మణికంఠుడి దైవిక శక్తులను ధృవీకరించింది.
అయ్యప్ప స్వామి అప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప.
నాల్గవ భాగం అయ్యప్పపై కుట్ర. రాజశేఖరుడు మణికంఠుడిని తదుపరి రాజుగా చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. అయితే తానే రాజు కావాలని ఆశించిన ఒక మంత్రి రాణి సహాయంతో దీనిని అడ్డుకోవడానికి కుట్ర పన్నాడు. రాణికి నయంకాని వ్యాధి ఉందని నటించి పులిపాలు మాత్రమే ఆమెను నయంపరచగలవని చెప్పమని మంత్రి సలహా ఇచ్చాడు. మణికంఠుడిని ప్రమాదకరమైన అడవికి పంపి తిరిగి రాకుండా చెయ్యాలనేది వారి ప్రణాళిక. పథకం ప్రకారం రాణి అనారోగ్యంతో ఉన్నట్లు నటించింది. రాజు పులిపాలు తీసుకురమ్మని మణికంఠుణ్ణి కోరాడు. మణికంఠుడు అంగీకరించి కొన్ని ముఖ్యమైన వస్తువులు మరియు శివుడి దివ్య ఆశీర్వాదంతో అడవికి బయలుదేరాడు. అడవిలో మణికంఠుడి నిజమైన లక్ష్యం వెల్లడైంది. అతను శక్తివంతమైన రాక్షసి అయిన మహిషితో పోరాడి ఆమెను ఓడించాడు. మహిషి ఓడిపోయి నేలపై పడి ఉండగా ఆమె మణికంఠుడిని శ్రీవిష్ణువు మరియు శివుల దివ్యకుమారుడిగా గుర్తించింది. ఆమె కోపం తగ్గి ఆమెకు మోక్షం లభించింది. ఐదవ భాగం స్వామి అయ్యప్ప తిరిగి రావడం. మహిషిని ఓడించిన తర్వాత మణికంఠుడు పందలానికి తిరిగి రావడానికి సిద్ధమయ్యాడు. శివుడు ప్రత్యక్షమై తన దివ్య స్వరూపాన్ని రాజుకు వెల్లడించమని అతడిని కోరాడు. పులిపై స్వారీ చేస్తూ ఇతర దేవతలు పులుల రూపంలో అనుసరించగా మణికంఠుడు రాజభవనానికి చేరుకున్నాడు. యువరాజు పులిపై స్వారీ చేయడాన్ని చూసిన రాజు, రాణి మరియు మంత్రి మణికంఠుడి దైవత్వాన్ని గ్రహించారు. పశ్చాత్తాపంతో మరియు భక్తితో నిండిన రాజు అతడికి క్షమాపణలు చెప్పాడు.
స్వామియే శరణమయ్యప్ప.
ఆరవ భాగం శబరిమల దేవాలయం. తన దివ్య స్వభావాన్ని వెల్లడించిన తర్వాత మణికంఠుడు తాను స్వర్గానికి అధిరోహిస్తానని ప్రకటించాడు. రాజు దుఃఖితుడయ్యాడు. కాని అతని గౌరవార్థం ఒక ఆలయం నిర్మించాలని అభ్యర్థించాడు. మణికంఠుడు అంగీకరించి అడవిలోకి ఒక బాణం వేశాడు. ఆ బాణం ఎక్కడ పడిందో ఆ స్థలాన్ని ఆలయ నిర్మాణానికి ఎన్నుకున్నారు. అదే శబరిమల. రాజు శబరిమలలో ఒక అందమైన ఆలయాన్ని నిర్మించాడు మరియు పరశురాముడు అయ్యప్ప విగ్రహాన్ని చెక్కి మకర సంక్రాంతి రోజున ప్రతిష్ఠించాడు. అయ్యప్ప భక్తుల యాత్రకు స్పష్టమైన సూచనను ఇచ్చాడు. వారు నలభై ఒక్క రోజులపాటు కఠినమైన ఉపవాసం పాటించాలి, నిరాడంబరమైన జీవితాన్ని గడపాలి మరియు బ్రహ్మచర్యం పాటించాలి. భక్తులు చెప్పులు లేకుండా నడవాలి, పవిత్రమైన పంపానదిలో స్నానం చెయ్యాలి మరియు ఆలయానికి చేరుకోవడానికి పద్దెనిమిది పవిత్రమైన మెట్లు ఎక్కాలి. ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి రోజున మకరవిళక్కు అనే అయ్యప్ప దివ్యజ్యోతి కనిపిస్తుందని నమ్మకం. నేడు లక్షలాది భక్తులు ప్రతి సంవత్సరం శబరిమల ఆలయాన్ని సందర్శిస్తూ అయ్యప్ప యొక్క కఠినమైన నియమావళిని పాటిస్తున్నారు. శబరిమల యాత్ర ప్రపంచంలోనే అతిపెద్ద యాత్రలలో ఒకటి. భక్తులు అయ్యప్ప స్వామి ఆశీస్సులతో శాంతి, బలం మరియు ఆధ్యాత్మిక వృద్ధిని పొందుతున్నారు. ఓం శ్రీ హరిహరనాథాయ నమః.
హరివరాసనం విశ్వమోహనం హరిదధీశ్వరం ఆరాధ్యపాదుకం హరివిమర్దనం నిత్యనర్తనం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణ.